Welcome back to Karthisloak channel అండి. ఈరోజు వీడియోలో విద్యా దృక్పథాల నుంచి పార్ట్ 7 ప్రాక్టీస్ బిట్స్లో 7 చెబుతున్నాను. ఫస్ట్ క్వశ్చన్, విద్యార్థికి తెలియని విషయాలు బోధించడం విద్య కాదు, అతడి సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేదే విద్య అని అన్నవారు ఎవరు? Correct answer is John Ruskin. Next fourth question అండి, మానవ సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? సమాజ శాస్త్రం. ఫిఫ్త్ క్వశ్చన్ అండి, సైకాలజీ అనే పదం సోషియస్, లాంగోస్ అనే పదాలు ఏ భాష నుండి ఆవిర్భవించాయి? Correct answer is Latin. Ninth question అండి, ఆగస్ట్ కోమ్ట్ ఏ దేశానికి చెందిన తత్వవేత్త? Correct answer is French. 25th question అండి, సైకాలజీ అనే ఎడ్యుకేషన్ గ్రంథ రచయిత? Correct answer is RJ Stallcup. 35 question అండి, పాఠ్య ప్రణాళిక అనగా? విద్యా లక్ష్యాలను సాధించడానికి అనుసరించే ప్రణాళిక.